పారదర్శకమైనటువంటి పాలన ఉండాలని తెలియజేస్తున్నాడు. అలాగే మొన్నటికి మొన్న రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయినాయి పైలట్ ప్రాజెక్ట్ కింద. ఆదోన్లు కూడా కట్టినారు. ఇప్పుడు నూరు ఓపెన్ అయినాయి, మిగతావి కూడా రేపు ఓపెన్ అవుతుంది. అలాగే సూపర్ సిక్స్ సంబంధించినటువంటి ప్రతి పథకాన్ని అందించే తీరుతాము. వీళ్ళేదో ఇచ్చిన హామీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి మొదటి రోజే సంతకం చేసి మొదటి రోజే కార్యాచరణ చేసినట్లు వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళకి సంవత్సరాలు పట్టింది ఒక్కొక్క కార్యక్రమం చేయడానికి. అరే రెండు వేల రూపాయలు పెంచింది మూడు వేలు పెంచుతామన్న వాళ్ళు మీరే ఐదేళ్లు పట్టింది. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, ఏకంగా ఒకటేసారి మూడు వేలది నాలుగు వేలు ఒకే రోజు పెంచినటువంటి ప్రభుత్వం, ఒక నెలలోనే పెంచినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. నేనేమంటున్నానంటే ప్రజలు నమ్ముతారు కదా అని సూపర్ సిక్స్ పెట్టండి, ఉచిత బస్సు పెట్టలేదు, తల్లికి వందనం ఇయ్యలేదు. ఇదే తల్లికి వందనం గురించి మాట్లాడతాం, అందరి బిడ్డలకి ఇస్తామని చెప్పి సాక్షాత్తు భారతమ్మ సాక్షిగా వీడియోలు బయట ఉన్నాయి. కానీ ఎంతమంది బిడ్డలకి ఇచ్చినారు మీరు? ఒకే బిడ్డకి ఇచ్చినారు. ఎప్పుడు ఇచ్చినారు మీరు? గెలిచిన ఆరు నెలలకి తల్లికి వందనం స్టార్ట్ చేసినారు పోయినసారి అమ్మఒడి. మాకు టైం ఇవ్వండి, తప్పకుండా ప్రతి బిడ్డకి ఇస్తాం. ప్రతి మినిస్టర్ చెప్తున్నాడు, మా నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మోదీ గారు అయితేనేమి, తప్పకుండా దీనికి కట్టుబడి ఉన్నాము. సూపర్ సిక్స్ ఇవ్వకపోతే, సూపర్ సిక్స్ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఇవ్వకపోతే మేము నెక్స్ట్ ఎలక్షన్ లో ఓట్లు అడిగే కూడా రాం. మళ్ళీ దీనికి ఈ ఈ ఛాలెంజ్ ని వైసీపీ వాళ్ళు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? అన్నిటికీ చేస్తాం. ఎందుకంటే ఫైనాన్షియల్ గా వెనకబడినటువంటి రాష్ట్రము ఈరోజు సంపద సృష్టించి రాష్ట్రానికి అప్పుల భారాన్ని తగ్గించి ఈరోజు ప్రజల సంక్షేమం గురించి ఆలోచించేటువంటి ఆలోచనతో పోతున్నటువంటి నాయకత్వం మా కూటమి నాయకత్వం. సో కొద్ది రోజులు టైం పడుతుంది, దానికి కూడా తగిన సమయం ఇచ్చి మీరు ఆరోపణలు చేయాలని నేను ఆదోని వైసీపీ వాళ్ళకు కూడా తెలియజేసుకుంటున్నాను.